ఇప్పుడు పాడబోయే భజన తత్వగీతం ఏ ముందిర ఏ ముందిర నరజన్మ కడవరకు నరకంబుర అనే పాట పాడబోతున్నాం. శ్రీ నటరాజేశ్వర భక్తి ఛానల్ బాతువ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్పై క్లిక్ చేయండి, మన ఛానల్కు సపోర్ట్నివ్వండి. జై ఇందిరారమణ.
గోవిందో హరి.
ఏ ముందిరా ఏ ముందిరా నరజన్మ కడవరకు నరకంబురా. ఏ ముందిరా ఏ ముందిరా నరజన్మ కడవరకు నరకంబురా. ఆ ఏ ముందిరా ఏ ముందిరా నరజన్మ కడవరకు నరకంబురా. ఏ ముందిరా ఏ ముందిరా నరజన్మ కడవరకు నరకంబురా. నవరంధ్రములు అస్థి పంజరమురా, నవరంధ్రములు అస్థి పంజరమురా, మలమూత్రముల తోలు బొమ్మేనురా. నవరంధ్రములు అస్థి పంజరమురా, మలమూత్రముల తోలు బొమ్మేనురా. భ్రమయేనురా ఇది నిజమాయనురా, భ్రమయేనురా ఇది నిజమాయరా, భ్రమయేనురా ఇది మాయేనురా, భ్రమయేనురా ఇది మాయేనురా. ఈ తనువు క్షణభంగురంబేనురా, ఇది నిజమురా. ఏ ముందిరా ఏ ముందిరా నరజన్మ కడవరకు నరకంబురా. ఏ ముందిరా ఏ ముందిరా నరజన్మ కడవరకు నరకంబురా. తల్లిదండ్రి నీయాలి సుతులెవరురా, తల్లిదండ్రి నీయాలి సుతులెవరురా, బంధువులు నీ హితులు వారెవరురా. తల్లిదండ్రి నీయాలి సుతులెవరురా, బంధువులు నీ హితులు వారెవరురా. అనుబంధము నీ అనురాగము, అనుబంధము నీ అనురాగము, అనుబంధము నీ అనురాగము, అనుబంధము నీ కడనాడు తోడవున ఏ బంధము విధి ధర్మము. ఏముందిరా ఏముందిరా నరజన్మ కడవరకు నరకంబురా. ఏముందిరా ఏముందిరా నరజన్మ కడవరకు నరకంబురా. ఇది నాది అది నాది అంటావురా, అది నాది అంటావురా.
ఇది నాది అది నాది
సిరి సంపదల చూసి మురిసేవురా, ఇది నాది అది నాది అంటావురా. సిరి సంపదలు చూసి మురిసేవురా. నీదన్నది ఇలా ఏముందిరా,
నీదన్నది ఇలా ఏముందిరా,
నీదన్నది ఇలా ఏముందిరా.
నీదన్నది ఇలా ఏముందిరా.
కను మూసిపోయాక శూన్యంబురా మటుమాయరా. ఏముందిరా ఏముందిరా నరజన్మ కడవరకు నరకంబురా. ఏముందిరా ఏముందిరా నరజన్మ కడవరకు నరకంబురా. నవరంధ్రములు అస్థి పంజరమురా,
నవరంధ్రముల అస్థి పంజరమురా,
మలమూత్రములతోను బొమ్మేనురా. నవరంధ్రములు అస్థి పంజరమురా, మలమూత్రములతోను బొమ్మేనురా. భ్రమయేనురా ఇది మాయేనురా,
భ్రమయేనురా ఇది మాయేనురా,
భ్రమయేనురా ఇది మాయేనురా.
భ్రమయేనురా ఇది మాయేనురా.
ఈ తనువు క్షణభంగురంబేనురా ఇది నిజమురా. ఏముందిరా ఏముందిరా నరజన్మ కడవరకు నరకంబురా. ఏముందిరా ఏముందిరా నరజన్మ కడవరకు నరకంబురా. తల్లిదండ్రి నీయాలి సుతులెవరురా,
తల్లిదండ్రి నీయాలి సుతులెవరురా,
బంధువులు నీ హితులు వారెవరురా.
తల్లిదండ్రి నీయాలి సుతులెవరురా,
తల్లివరురా, బంధువులు నీ హితులు వారెవరురా. అనుబంధము నీ అనురాగము,
అనుబంధము నీ అనురాగము,
అనుబంధము నీ అనురాగము.
అనుబంధము నీ అనురాగము.
కడనాడు తోడవునా ఏ బంధము విధి ధర్మము. ఏముందిరా ఏముందిరా నరజన్మ కడవరకు నరకంబురా. ఏముందిరా ఏముందిరా నరజన్మ కడవరకు నరకంబురా. ఇది నాది అది నాది అంటావురా.
ఇది నాది అది నాది అంటావురా.
సిరి సంపదలు చూసి మురిసేవురా. ఇది నాది అది నాది అంటావురా.
ఇది నాది అది నాది అంటావురా.
సిరి సంపదలు చూసి మురిసేవురా.
మురిసేవురా.
నీదన్నది ఇలా ఏముందిరా,
నీదన్నది ఇలా ఏముందిరా?
నీదన్నది ఇలా ఏముందిరా.
నీదన్నది ఇలా ఏముందిరా?
కను మూసిపోయాక శూన్యంబురా మటుమాయరా. ఏముందిరా ఏముందిరా నరజన్మ కడవరకు నరకంబురా. ఏముందిరా
ఏముందిరా?
నరజన్మ కడవరకు నరకంబురా. భవబంధములు వీడి కను తెరువరా.
భవబంధములు వీడి కను తెరువరా.
పరమాత్మ మది నమ్మి తరించరా. భవబంధములు వీడి కను తెరువరా. పరమాత్మ మది నమ్మి తరించరా. నీ ధర్మమే నిన్ను రక్షించురా.
నీ ధర్మమే నిన్ను రక్షించురా.
నీ ధర్మమే నిన్ను రక్షించురా.
నీ ధర్మమే నిన్ను రక్షించురా.
అప్పన్న దాసుమట సత్యంబురా మది నమ్మరా. ఏముందిరా ఏముందిరా నరజన్మ కడవరకు నరకంబురా. ఏముందిరా ఏముందిరా నరజన్మ కడవరకు నరకంబురా. నరజన్మ కడవరకు నరకంబురా. ఈ నరజన్మ కడవరకు నరకంబురా.
జై ఇందిరారమణ హరి.